హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Prabha daily vlogs. ఈ రోజు అయితే మనం alampurjogulamba దర్శనానికైతే వెళ్తున్నామండి. ఇది ఆ నవరాత్రులు చివరి రోజు కాబట్టి మనం అమ్మవారి దర్శనం చేసుకుందామని అయితే వెళ్తున్నాము. alampurjogulamba ఇది 18 శక్తిపీఠాలలో ఒకటైన 5వ శక్తిపీఠం. ఇక్కడ సతీదేవి యొక్క పై దవడ పళ్ళతో పాటు పడినట్టుగా చెప్తారు. దీనిని 7వ శతాబ్దంలో బాదామి చాళుక్యులు నిర్మించారు. ఇక్కడ నవబ్రహ్మల రూపంలో విశ్వేశ్వర స్వామి 9 రూపాలలో మనకు దర్శనం ఇస్తారు. అందుకే ఇక్కడ స్వామివారిని బాలబ్రహ్మేంద్ర స్వామి అని పిలుస్తూ ఉంటారు. అయితే మనకు ఇక్కడ సీతారాములు, ఆంజనేయ స్వామి, వేణుగోపాల స్వామి, ఇంకా చాలా దేవతలు మనకు దర్శనం అయితే ఇస్తారు. ఇక్కడ అమ్మవారు ఉగ్ర రూపంలో దర్శనం ఇస్తారు. ఇక్కడ అమ్మవారి జుట్టు గాలిలో తేలుతున్నట్టుగా జటాజూటంతో ఉంటారు. ఆ జుట్టులో బల్లి, తేలు, గుడ్లగూబ, కపాలం ఉంటాయి. ఇక్కడ సంవత్సరానికి ఒక రోజు వసంత పంచమి రోజున అమ్మవారికి 1000 కలశాలతో అభిషేకం చేస్తారు.
ఇప్పుడే jogulamba టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. కమాన్ దగ్గర ఉన్నాం. లోపలికి అయితే మనం వెళ్ళాలి దర్శనం చేసుకోవడానికి.
అభిషేక అనంతరం ఏకవస్త్రంతో అమ్మవారిని అలంకరిస్తారు. ఇక్కడ అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు, ఉష్ణ రూపంలో ఉంటారు కాబట్టి ఈ ఆలయం చుట్టూ కూడా జలగుండాలు ఏర్పాటు చేశారు. అంటే అమ్మవారికి ఆ చల్లదనం ఉండాలి అని. ఇక ఈ ఆలయం పక్కనే తుంగభద్రా నది అలాగే కృష్ణా నది రెండు సంగమం క్షేత్రం అని చెప్తూ ఉంటారు. దీనిని దక్షిణ కాశీగా అలాగే తుంగభద్రా నదిని గంగా నదిగా చెప్తూ ఉంటారు. అమ్మవారు తన యొక్క జటాజూటంలో ధరించిన తేలు అనేటప్పటికీ న్యాయానికి ధర్మానికి చిహ్నం అంటూ ఉంటారు. అందుకని ఆ తేలుని అమ్మవారు ధరించి మనకొక ఉపదేశం ఇస్తున్నారు. ఇక బల్లి అనేది శకునాలకు చిహ్నం. మనం తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఉంటాం, లేకపోతే మంచి రోజా కాదా అని చూసుకుంటూ ఉంటాం. వాటి ద్వారా కూడా మనం కొంచెం కొంచెం ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది. ఆ శకునాలకి కూడా అమ్మవారు అధిపతి కాబట్టి ఆ అమ్మవారిని స్మరిస్తే మనకు ఆ శకునాల వల్ల కూడా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు అని చెప్తూ ఉంటారు. ఇక కపాలము అవి కూడా తాంత్రిక విద్యకు సంబంధించినది. అంటే తాంత్రికోపాసన అంటూ ఉంటాం, దానికి కూడా అమ్మవారు అధిపతి. అంటే జీవుడు ఉన్నప్పుడే కాకుండా జీవుడు వెళ్ళిపోయినప్పుడు కూడా అది ప్రేతమై అది భూతమై విహరిస్తున్నప్పుడు ఎవరు కాపలా ఉంటారు అంటే అమ్మవారు ఉంటారట. అందుకే అమ్మవారు తత్వం ఎవరైతే తెలుసుకొని నమస్కరిస్తే ఆ జీవుడు ఉన్నప్పుడే కాకుండా లేనప్పుడు కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటుందని ప్రతీతి.
అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అందరూ అమ్మవారిని దర్శించుకొని అందరికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
క్లోజ్ అంట.
ఇప్పుడే అమ్మ దర్శనం అయితే చేసుకున్నాము. చాలా బాగా దర్శనం జరిగింది. ఇక్కడ నవరాత్రులలో అమ్మవారికి తెప్పోత్సవం చేస్తారు. తెప్పోత్సవంలో అమ్మవారికి హారతి ఇస్తూ చాలా కనుల కనుల విందుగా ఈ వైభవం అయితే ఉంటుందండి. మనం చూడడానికి కూడా కనులు చాలవు అమ్మవారిని ఊరేగిస్తూ ఉంటే.
కృష్ణ తుంగభద్ర కలిసి సంగమం ప్లేస్ రెండు నదులు కలిసి.
ఎప్పుడు పెడితే అమ్మవారిని?
ఇప్పుడే రెడీ అవుతుంది కదా తెప్పోత్సవం. తెప్పోత్సవం ఊరేగింపు.
ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
కూర్చోమని
కూర్చోండి, కూర్చోండి అక్కడ.
నువ్వు కూర్చో.
ఇక్కడ నుండి తిరిగి వెళ్ళడానికైతే మనసు రాలేదండి. కాకపోతే మళ్ళీ 4 అవర్స్ రిటర్న్ జర్నీ చేయాలి కాబట్టి వెళ్దాం అనేసరికి మా చిన్న పాప అయితే అలిగింది, ఉందాం ఉందాం ఇక్కడే అని. అలాగే తుంగభద్రా నది అయితే నిండు కుండలాగా చాలా బాగుందండి చూడ్డానికి.
అందులోనే మేము ఇక సాయంత్రం అయిపోయింది కాబట్టి ఇక స్నానాలు అయితే చేయలేదండి. లోపలికైతే ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. అలానే ఆ గంగని తలపైన చల్లుకొని అయితే మేము తిరిగి అయితే బయలుదేరామండి ఇంటికి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నాకైతే మనసంతా సంతోషంతో నిండిపోయింది అమ్మను దర్శనం చేసుకున్నందుకు. ఇలాగే ఎప్పుడు అమ్మని దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ మీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై అలానే మాపై ఉండాలని కోరుకుంటూ మీ ప్రభ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. జై jogulamba మాతాకి జై. తిరిగి వెళ్తుండగా అమ్మవారిని మరొకసారి దర్శనం చేసుకుంటే బాగుండు అనుకుంటూనే వెళ్తున్నానండి. నా మనసుకి ఏదో తెలియని లోటు, ఆ లోటు అయితే అమ్మ తీర్చేసిందండి. ఎందుకంటే మేము వెళ్తుండగా చివరికి అమ్మవారే నా అయ్యవారితో కలిసి మనకు ఊరేగింపుతో ఎదురుగా వచ్చారండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అమ్మవారి నాన్నగారి దర్శనం చేసుకుని అయితే తిరిగి వచ్చేసామండి. చాలా బాగుంది.